చూడు, గలతీ ఐదు గలతీ ఐదు ఇరవై నాలుగు ఇరవై ఐదు వచ్చినారు. గలతీ ఐదు అధ్యాయము ఇరవై నాలుగు ఇరవై ఐదు వచ్చింది, రాసుకోండి దయచేసి ప్లీజ్.
క్రీస్తుయేసు సంబంధులు శరీరమును దాని ఇచ్ఛలతోనూ దురాశలతోనూ సిలువ వేసి ఉన్నారు.
చూడండి, క్రీస్తు యేసు సంబంధులు ఏం చేస్తారంట? నువ్వు దేవుని ఆత్మ సంగతి, ఆత్మ విషయమై ఆత్మ కలిగినటువంటి బిడ్డగా నువ్వు ఉంటే ఇక్కడ దేవుడు ఏం చేస్తాడు? క్రీస్తు యేసు సంబంధమైన ఆత్మ స్వభావం కలిగినటువంటి నీవు శరీరమును దాని ఇచ్చలను ఏం చేస్తాడు? దురాశలను ఏం చేస్తాడు? ఆ సిలువ వెయ్యాలా వద్దా? ఆ? నేను ఒకటి అడుగుతా, ప్రభా నీకు ఇష్టమైన వ్యక్తే నా సంఘానికి రావాలా, నీకు ఇష్టమైన డబ్బే రావాలా, ఒక్క రూపాయి కూడా నా ఇష్ట ప్రకారం వద్దు, నీ ఇష్ట ప్రకారం. నేను తినే మెతుకు కూడా అది నీకు ఇష్టమైతేనే. ఎంతమందికి అర్థమవుతుంది? చాలా మంది కాఫీకి ఆఫర్ చేస్తారు నన్ను, రండి పాస్టర్ గారు కాఫీ తాగుదాం అంటారు. అనగానే చాలా సంతోషం వేస్తాయి. అక్కడికి వెళ్ళగానే కాఫీ తాగుదాం అన్న పిలిచిన వ్యక్తి క్యాష్ కౌంటర్ దగ్గర కనపడదు. కాఫీ తాగుదాం అన్నటువంటి వ్యక్తి ఆ పురుషుడైతే అతను కనపడ్డు క్యాష్ కౌంటర్. అనదర్ పర్సన్ వచ్చి క్యాష్ కౌంటర్లో డబ్బులు ఇస్తూ ఉంటాడు. అంటే అది విచిత్రం ఉంది, నాకు ఆశ్చర్యం వేసింది. పిలిచిన వ్యక్తి సైడ్ అయిపోతారు, సీన్లోకి ఎవరు తీసుకొస్తున్నాడు? అన్నోన్ పర్సన్ తీసుకొస్తున్నాడు. ఆ దైవజనుడి కడుపులోకి ఆ టీ పడాలా, వాళ్ళు దీవించబడాలి. చప్పట్లు కొట్టుకుని అర్థమవుతుందా? ఎంతమందికి అర్థమైంది? నేను ప్రతి చిన్నది ఆలోచింపు చేస్తూ ఉంటాడు దేవుడు. పిలిచింది ఒకళ్ళు, ఖర్చు పెట్టి ఆశీర్వాదం పొందుకునేది ఎంతమందికి అర్థమవుతుంది? ప్రతి చిన్నది ఆలోచింపు చేస్తూ ఉంటాడు దేవుడు. నేను అడిగేవాడిని ఎందుకు ఇలా జరిగిందంటే అప్పుడు దేవుడు చెప్తాడు, వాళ్ళకి బ్లెస్సింగ్ కావాలి కాబట్టి ఈ బిడ్డ నేను వాడుకున్నా వాళ్ళకి బ్లెస్సింగ్ కోసం అంటాడు. అర్థమైందా? సొమ్ము ఒకటిది, పిలిచింది ఒకళ్ళు, ఆశీర్వాదాన్ని పొందుకునేది. ఇక్కడ చూడు, ఇక్కడ క్రీస్తు యేసు సంబంధులు శరీరమును దాని ఇచ్చలతో దురాశలతోను సిలువ వేసి. ఇప్పుడు నువ్వు దేవుని ఆత్మ స్వభావంగా బిడ్డవైతే ఈ లోకపరమైన లోకాశ శరీరాశ జీవడంబానికి హండ్రెడ్ పర్సెంట్ నువ్వు సిలువ వేస్తావు. ఎలా వద్దా? ఎలా వద్దా? ఇక్కడ చూడు దేవుడు ఏం చెప్తున్నాడు చదువునాన్న. మనము ఆత్మను అనుసరించి జీవించు వారమైతే మా ఆత్మను అనుసరించి క్రమముగా నడుచుకుంటాం. అర్థమైందా? ఆత్మను అనుసరించి జీవించేటువంటి బిడ్డగా ఉంటే నువ్వు హండ్రెడ్ పర్సెంట్ ఆత్మ విషయంలో క్రమంగా నువ్వు నడుచుకుంటావు. ఎంతమంది నడుచుకోవడానికి ఇష్టపడుతున్నారు ఈరోజు? దేవుడు ఒకటే చెప్తున్నాడు ఇక్కడ చూడండి, ఒకటో కొరింథీ ఆరు పదిహేడులో ఉంటుంది.
ఒకటో కొరింథీ ఆరు పదిహేడులో ఏముంటుందంటే, ప్రభుతో కలుసుకునేవాడు అటువలే ప్రభుతో కలుసుకునేవాడు ఆయనతో ఏకాత్మ అయి ఉన్నాడు. అంటే ఇప్పుడు నువ్వు ఏంటి అసలు, what is what చెప్పండి. ఈరోజు నువ్వేంటి? నువ్వేంటి? ఆత్మ. ప్రభుతో నువ్వు ఉన్నావు అంటే నువ్వేమై ఉన్నావు చెప్పాలా? ఆత్మ, మనిషి ఆత్మ నువ్వు చెప్పాలా? ఆ? ఈ సత్యం నువ్వు తెలుసుకోవాలొద్దా? ఆత్మ విషయాలు ఏం చేస్తాడు దేవుడు? ఇక్కడ ఏం చెప్తున్నాడు? ఆత్మ సంబంధమైన వాడు అన్నిటిని ఏం చేస్తాడంట? వర్షిప్ లీడ్ అవుతావు అన్నాడు అనుకోండి, నమ్ముతావు లేదా? నమ్ముతావు లేదా? నమ్మాలా? ఎవరు చెప్తున్నారు? ఆత్మదేవుడు చెప్తున్నాడు. ఆత్మ చెప్పుతున్న మాట చెవిగలవాడు వినును. ఇక్కడ ఉన్న వాళ్ళు అపర కుబేరులు అంటాడు. నీకేం కనపడుతుంది? ఎండింది కనపడుతూ ఉంటుంది, వర్కులు కనపడవు. కరోనా అండి అయిన తర్వాత రండి అంటాడు వాడు. అర్థమైందా? కరోనా అయిపోయిన తర్వాత డిసెంబర్ తర్వాత వర్కులు స్టార్ట్ చేసుకుందాం బ్రదర్ అంటాడు. వద్దులే ఇంకో మూడు నెలలు మార్చి తర్వాత. నీకు దేవుడు ఏం చెప్తున్నాడు? నీ పోషకుడు నేను, లేని వాడిని ఉన్నట్టుగా చేయి దేవుడు నేను. నీకు సాతాను ఎండిది కనపడుతుంది, కానీ నేను పచ్చగా పెట్టా. నువ్వు ఆత్మ స్వభావి, ఆత్మ సంబంధి కనుక ఆత్మ చెప్పే మాట నువ్వు వినాలి అని చెప్పి దేవుడు చెప్తున్నాడు. ఈరోజు నా దేవుడు స్పష్టంగా నీవు ప్రభు కలిసి ఉన్నారు కాబట్టి నువ్వేమై ఉన్నావు? ఏక ఆత్మ సంబంధమైన ప్రతివాడు అన్నింటినీ వివేచు. మరి ఎక్కువ వద్దులు, ఒక నాలుగు పాయింట్లు చెప్పుకున్నాం. ఇప్పుడు రెండోది, ఇప్పుడు ఫస్ట్ నువ్వేంటి చెప్పాలి? నువ్వేంటి? నేను ఆత్మ. నా ప్రభువుతో నేను కలిశాను కాబట్టి నేనేమై ఉన్నాను? ఏక ఆత్మ. నేను ఆత్మ కాబట్టి, ఏకాత్మ కాబట్టి, నా ప్రభు ఆత్మదేవుడు కాబట్టి ఆత్మదేవుడు చెప్పే ప్రతి మాటను నేను నమ్ముతా. ఎంతమంది ఈ రోజున ప్రతిదీ నమ్మాలని ఇష్టపడుతున్నారు? నమ్మండి, నమ్మండి. అందరి అందరి మీద ఆశీర్వాదాలే కనపడుతున్నాయి నాకు. నొసల్లో ఆశీర్వాదం ఉంది, కొంతమంది డిస్టర్బెన్స్ ఉంది. ఏసునామంలో పో, బయటికి పో, ఇప్పుడు ఆశీర్వాదం ముందుకు వస్తుంది. హల్లెలూయా. ఎంతమందికి అర్థమవుతుంది? లోనున్నాయి, ముందేంది ముందు ముందు వేరే తీసుకొచ్చి పెట్టింది. పేతురు లాస్ట్లో అది వేరేది పెట్టాడు, కానీ ముందు మనోళ్ళు ముందు వేరే నెగిటివ్ పెడతారు. ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు, నీవు ఆత్మ కాబట్టి ప్రభుతో నువ్వు కలుసుకున్నావు కాబట్టి, ఏకాత్మ కాబట్టి ఆత్మ చెప్పే ప్రతి మాట నువ్వు వివేచిస్తావు, నమ్ముతావు, విశ్వసిస్తావు. నువ్వు నమ్మి ఈ రోజున దేవుడు నీ ముందు ఒక బుక్ పెట్టాడు, రాసుకో. హల్లెలూయా. రెండోది మూడో రెండో చూద్దాం, జ్ఞానము. రెండోది సామెతలు నాలుగో అధ్యాయము ఐదు ఆరు వచ్చినారు. మూడు మూడు పాయింట్లు చెప్తాను. సామెతలు నాలుగో అధ్యాయము ఐదు ఆరు వచనాలు తీనన్న.
జ్ఞానము సంపాదించుకొనుము.
ఏం చేయాలంటే ఇప్పుడు ఈరోజు నువ్వు ఎంతమంది జ్ఞానము సంపాదించుకోవాలని ఇష్టపడుతున్నారు? డబ్బు సంపాదించుకోవాలనుకుంటున్నావా, జ్ఞానం సంపాదించుకోవాలనుకుంటున్నావు నువ్వు? చెప్పాలా? Very good.
బుద్ధి సంపాదించుకొనుము.
ఏం చేయాలంటే నెక్స్ట్ ఏం సంపాదించుకోవాలంట? చాలా మంది ఏం చేస్తారు తెలుసా? డబ్బు డబ్బు, పైసా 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 పైసా, కోట్లు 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 కోట్లు, డబ్బు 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 డబ్బు. పెద్ద పెద్ద తిమ్మింగళాలు కూర్చున్నారు మన సంఘంలో వెనకాల. డబ్బు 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 అని చల్లగా అయిపోయారు ఇప్పుడు. అర్థమైందా? డబ్బు సంపాదించుకోవాలా? ఇప్పుడు నువ్వు ఏం సంపాదించుకోవాలా? రెండోది ఏం సంపాదించుకోవాలా? బుద్ధి సంపాదించుకోవాలి. చెప్పండి, నేను దేవుని ఆత్మను గనక ఆత్మ చెప్పిన మాట నేను వింటా, జ్ఞానాన్ని సంపాదించుకుంటా, బుద్ధిని సంపాదించుకుంటా.
అది నిన్ను రక్షించును.
అబ్బా, నిన్ను రక్షించేది ఏంటి? ప్రధాని కూడా రక్షించలేడు నిన్ను, నీ జ్ఞానమే నిన్ను రక్షిస్తుంది. నువ్వెంత పెద్ద చూడు, పెద్ద పెద్దోళ్ళే లేపి పారేస్తున్నారు, నువ్వెంత? ఇప్పుడు దేవుడి ఆత్మ కలిగినటువంటి నీవు, ఆయనతో ఏకాత్మైనటువంటి నీవు, ఆత్మ చెప్పిన మాట ప్రకారము నువ్వు జ్ఞానమును సంపాదించుకోవాలని, బుద్ధిని సంపాదించుకోవాలని, అది విడువక యుండినెలా ఆ జ్ఞానమే నిన్ను కాపాడుతుంది, ఆ బుద్ధి నిన్ను రక్షిస్తుంది. చప్పట్లు కొట్టుకోండి. ఇప్పుడు నీకేం కావాలా? డబ్బు సంపాదించుకుని అంటావా, ఈరోజు జ్ఞానం అంటావా? నీకు డబ్బు రావాలంటే దేవుడు చెప్పాడు జ్ఞానం అడగాలంట ఫస్ట్. విజయపాల్, నీకు ప్రజలు రావాలా? జ్ఞానం అడుగు. వాళ్ళని ఎలా ఎలా రక్షించాలో, వాళ్ళు ఎలా నడిపించాలో, ఆ గొర్రెలను ఎలా నడిపించాలో, రకరకాల ఒక్కొక్కరు నాలుగు రకాల మైండ్స్తో ఉంటారు. చాలా కష్టం. ఆ బాధలన్నీ మామే చూపిస్తాడు రాగానే. ఏం కావాలి నీకు? జ్ఞానము. జ్ఞానం వల్ల వాళ్ళ బారి నుంచి నిన్ను నువ్వు కాపాడుకుంటావు, వాళ్ళ బారి నుంచి నిన్ను నువ్వు రక్షించుకుంటావు. Ask wisdom. చెప్పండి, యేసయ్య ఆత్మదేవ, ఈ రోజున నేను జ్ఞానము సంపాదించుకుంటా, బుద్ధిని సంపాదించుకుంటా, జ్ఞానమును విడవకుండా నేనుంటా, నేను కాపాడబడతా, బుద్ధి ద్వారా నేను రక్షించబడతా. నా యేసుకే మహిమ కలుగును గాక. సామెతలు ఇరవై నాలుగు చూడండి, రోజు ప్రేయర్ చేయండి. ఆత్మ, రెండోది ఏంటి? సామెతలు ఇరవై నాలుగు పదమూడు నుంచి పద్నాలుగు. సామెతలు ఇరవై నాలుగు పదమూడు పద్నాలుగు రాసుకుంటే దయచేసి ప్లీజ్ చదువునానా. సామెతలు ఇరవై నాలుగు ఏ సామెతలు ఇరవై నాలుగు అధ్యాయము పదమూడు పద్నాలుగు వచ్చినప్పుడు ఏముంటుందండి ఇక్కడ? నా కుమారుడా తేనె త్రాగు, అది రుచి కలది కదా. తేనె తాగితే ఎలా ఉంటుందంట? టేస్ట్ భలే ఉంటుంది తేనె. ఇక్కడ దేవుడు ఏం చెప్తున్నాడు ఇక్కడ స్పష్టంగా చూడండి, తేనె పట్టు తిను, అది నీ నాలుకకు తీపియే కదా. తేనె పట్టు తింటే ఎలా ఉంటుందంట? నాలుకకు. తేనె తాగితే ఎలా ఉంటుందంట? రుచిగా ఉంటుంది, టేస్ట్గా ఉంటుంది. బాగా రండి. ఇక్కడ ఇక్కడ దేవుడు చెప్తున్నాడు, ఇక్కడ నీ ఆత్మకు జ్ఞానము అంటే వా, అంత లింక్ పెట్టారు చూసారు ఇక్కడ. ఫస్ట్ నీకేం కావాలా? ఫస్ట్ ఆత్మ కావాలా. అసలు నీవు నీవు ఒక ఆత్మని, దేవుడు ఆత్మని, ఆ దేవుడు, ఆ దేవాది దేవుడు తన ఆత్మ ద్వారా మన ఆత్మను కడుగుతాడని, మనల్ని కూడా ఏకాత్మగా చేస్తాడని, ఆత్మలే పరిశుద్ధులుగా చేస్తాడని, నేను కూడా ఆత్మని, ఆయన ఆత్మ, నేను కూడా ఆత్మని ఎప్పుడైతే నువ్వు నమ్ముతావో ఫస్ట్. సెకండ్ ఏం కావాలా? జ్ఞానము. నీ ఆత్మకి ఏం కావాలా? కడగబడినటువంటి నీ ఆత్మకు, ఏకాత్మైనటువంటి ఆత్మకు నీకేం కావాలి? నెక్స్ట్ ఈ ఆత్మకి ఏం జోడించాలా? జ్ఞానం జోడించాలి. తేనె తాగుము, అది రుచి కలదు కదా. తేనె పట్టు తినము, అది తీపియే కదా. నీ ఆత్మకు జ్ఞానము అట్టిది. ఇప్పుడు నీకేం కావాలి? ఫస్ట్ ఆత్మ, రెండోది ఈ ఆత్మకు రెండోది ఏం చేశాడు దేవుడు? జ్ఞానాన్ని జోడిస్తాడు. ఇక్కడ చూడండి, నీ నాలుగు తీపి కదా, నీ ఆత్మకు జ్ఞానము అట్టిదని తెలుసుకోనము, అది నీకు దొరికిన ఎడల ముందు నీకు మంచి గతి కలుగును. అబ్బా అబ్బా అబ్బా, అందరూ అంటారు ముందుంది క్రోకడైల్ ఫెస్టివల్ అని. వాడి క్రోకడైల్ ఫెస్టివల్ ఏమో కానీ మనకేముంటుందంట? ముందు నీ గతి మంచిగా ఉంటుంది. ఈ మర్మాలు నీకు అర్థం కాకపోతే నీ ఒక ఆత్మని, ఈ ఆత్మకు జ్ఞానము కలుపుకోవాలని, ఈ ఆత్మకు నువ్వు జ్ఞానాన్ని ఎప్పుడైతే కలుపుకుంటావో నీ గతి, ముందు గతి ఏమవుతుందంట? మంచిగా ఉంటది. నీ ఆశ భంగము కానేరు. నువ్వు ఏదైతే ఆశపడతావో అది భంగం అయింది అంటున్నాడు దేవుడు. చప్పట్లు కొట్టుకోండి, అర్థమవుతుందా? నీకు మర్మం తెలియకుండా డబ్బులు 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 ఏందిరా ఇచ్చేది? ఆ సురేష్ గారు రియల్ ఎస్టేట్స్ ఉన్నాడు ఇక్కడ. ఒక అతను గచ్చిబౌలిలో రెండు ఎకరాలు ఉంటే అమ్మేసేస్తే అతనికి వెయ్యి రూపాయల నోటు రెండు బస్తాలు ఇచ్చేసారు ఆయనకి. ఫుల్ పంచ, ఏలుముద్ర గ్యాంగ్. రెండు బస్తాలు డబ్బులు ఇస్తే రిక్షాలు వేసుకొని తిరుగుతున్నాడు పగలంతా. సాయంత్రం అంట బెడ్ వేసుకుని దాని మీద నిద్రపోయాడు అంట. అవి ఏం చేయాలో తెలియక టీ తాగుదామని కూకట్పల్లిలో టీ తాగి వెయ్యి రూపాయలు బస్తాలు తీసి ఒక వెయ్యి రూపాయలు నోటు ఇచ్చాడంట. ఆ టీ తేవాడికి అర్థమైంది, ఏంటి వీడు బస్తాలు ఉంచి నోటు తీసాడు, అది కూడా వెయ్యి నోటు, చిల్లర లేదంటే ఉంచుకున్నాడంట. వెంటనే వాడికి డౌట్ వచ్చి వెంటనే పోలీసులు ఫోన్ చేశాడు, వీడు రెండు బస్తాల డబ్బులు రిక్షాలు వేసి తిరుగుతున్నాడని. ఆ డబ్బు ఏం చేసుకోవాలో తెలియక, అదే మనకిస్తే నాకు ఇస్తే అంటాడు. వాడికి జ్ఞానం లేదు, డబ్బుంది, అర్థమైందా? దాన్ని ఏం చేసుకోవాలి వాడికి? అందరు గొప్ప గొప్ప టిప్పులు ఇస్తాడు. పంచ ముగ్గు చెవు కాడ చెవు పోగు పెట్టుకున్న అతను ఏలు ముద్ర వేసుకున్నాడు, రిక్షా దొక్కుంటా వెయ్యి రూపాయలు టిప్ ఇచ్చాడంట టీ తాగి. దాన్ని ఏం చేయాలో తెలియక రిక్షాలు వేసుకొని తిరుగుతున్నాడు. పగలంతా రిక్షాలు తిరుగుతాడంట, నైటు అవి వేసుకొని పైన అన్ని వేసేసుకొని దుప్పట్లు వేసుకుని నిద్రపోతూ ఉంటాడు.
ఏం చెప్తున్నాడు ఈరోజున? జ్ఞానము. ఏం చెప్తున్నాడు ఇక్కడ? తేనె త్రాగుము, అది రుచి కలది కదా. తేనె పట్టు తినుము, అది నీకు తీపియే కదా. నీ ఆత్మకు జ్ఞానము. ఏ ఆత్మగా నువ్వు పిలువబడుతున్నావో ఫస్ట్ నీకు జ్ఞానం కావాలా వద్దా? ఆ? ఆ? ఆ, తర్వాత ఇక్కడ తర్వాత దేవుడు ఏం చెప్తాడు అది తెలుసు. అది నీకు దొరికిన ఎలా ముందు నీ గతి మంచిగా ఉంటుంది. నీ స్థితి, నీ గతి మంచిగా ఉండాలంటే ఆత్మ అయినటువంటి నీకు జ్ఞానము జోడించినప్పుడే మంచి స్థితి వస్తుంది. నువ్వు ఏదైతే ఆశపడతావో ఆశపడతావో ఆశ భంగము కానేరు. అర్థమవుతుందా? చిల్లి సంచులు వేసినట్టు కాదు, డబ్బులు ఎగిరిపోతూ ఉంటాయి. నువ్వు ఎంతైనా బిజినెస్ బిజినెస్ ఉండవు. ఇప్పుడు కొన్ని మర్మాలు దేవుడు చెప్తున్నాడు. సంఘములో ప్రతి ఒక్క బిడ్డకి వాళ్ళు ఆత్మని నమ్మాలి. నేను ఏది చెప్తానో అది పక్కా వాళ్ళు ఫిక్స్ అయిపోయి నమ్మి విశ్వసించాలా. నమ్మడమే కాకుండా వాళ్ళకి దానికి కావాల్సిన ఈ ఆత్మకు కావాల్సినటువంటి జ్ఞానము వారు ఎప్పుడైతే జోడిస్తారో వాళ్ళ ఆశ భంగము, వాళ్ళ ముందు గతి మంచిగా ఉంటుంది.